సరే అమెరికా ఇజ్రాయెల్ గుణపాఠం మోదీకి విమర్శలు మోదీకి కూడా బాబు అదే కదా అల్లు నెంబర్ గిల్లుడు అనే ట్రంప్తో ఉన్న సంబంధం దానివల్ల ట్రంప్ విషయం మనం ముందు నుంచి మాట్లాడుతున్నాము నిన్న మీకు నేను నిన్న కూడా చెప్పాను అంటే చాలా మంది నా మీద కోపం వస్తుంది మేము చెప్పి చెప్పిందని చెప్పామంటే మూడవ ప్రపంచ యుద్ధం దాకా మాట్లాడారా హెడ్డింగ్లు పెట్టారా తప్పని ఆగిపోయిందంటారు ఇప్పుడు సరే ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అణ్వస్త్రాలు భయంకరమైన శక్తి సామర్థ్యాల్లో ఎవరు తెగేదాకా లాగలిగినంత పరిస్థితి ఉండదు ట్రంప్ అనేక ఎత్తుగడలు చేసి ఇప్పుడు ఆయన భారతదేశం పాకిస్తాన్ దగ్గర ఎలాంటి విన్యాసాలు చేశాడో ఇప్పుడు మళ్ళీ అక్కడ అదే చేస్తున్నాడు ఆయన నాకు ఇరాన్ ఫోన్ చేసింది ఇజ్రాయెల్ ఫోన్ చేసింది ఇద్దరు ఎలా అయినా మీరు చొరవ తీసుకొని యుద్ధాన్ని ఆపాలని చెప్పారు నేను ఓకే చెప్పాను అసలు నేను చేయలేదని చెప్తున్నారు అక్కడ అంటే ఎంత హాస్యాస్పదమో అదే సమయంలో నిరంకుశత్వము అంతర్జాతీయ వ్యవస్థలో దాపురించాయి అంటే ఇది కూడా ఒక హెచ్చరికే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టడానికి ముందు బంగ్లాదేశ్లో జా పిత అని భావించబడే ముద్రి ఏమన్న హత్య జరిగింది ఒక ఉద్రిక్తత వచ్చింది తర్వాత యుద్ధం కూడా జరిగింది ఇప్పుడు ఇప్పుడు కూడా ఎన్ని ఉద్రిక్తతలు ఇప్పుడు కూడా బంగ్లాదేశ్ బాగాలేదు ఇప్పుడు కూడా పాకిస్తాన్ బాగలేదు వీళ్ళందరికీ అమెరికా మద్దతు లభిస్తుంది అక్కడ మధ్యప్రాచ్యం ఇలా చూస్తూ పోతే కనుక అంతర్జాతీయ పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఉంది ఇరాన్ అనేది అంత తేలిగ్గా లొంగే దేశం కాదు వాళ్ళు ఏ సమయంలో అయితే హార్మోజ్ అది అక్కడ సారీ ఖతార్లో తర్వాత ఇరాక్లో ఇరాక్ని ఇదివరకు ఆక్రమించారు శ్రద్ధ ముంచారు ఉరి తీశారు గొప్పగా అనుకున్నారు ఇప్పుడు ఇరాక్లో ఉన్న మీ స్థావరం మీద ఇరాన్ వచ్చి దాడి చేయగలిగింది అంటే ఏం చెప్తుంది ప్రపంచాన్ని చాపచుట్టినట్టుగా హిరణ్యాక్షుడు నేనేదో ప్రపంచాన్ని శాసిస్తాను అన్నీ నేను చెప్పినట్టే జరుగుతాయని ట్రంప్ అంటే జరగవు అనేది ఒకటి తేలిపోయింది ఎప్పుడైతే అమెరికా మీద దాడి తగ్గి జరిగిందో వెంటనే ఇజ్రాయల్ను కూడా దాడికి తెచ్చిన పరిస్థితి ఇప్పుడు ఒక మాట చెప్తున్నారు ది ఇరాన్ ఇరాన్ దిక్కు తెచ్చని పరిస్థితుల్లో యుద్ధం ఆపిందని కానీ వాస్తవం అది కాదు ఇరాన్ నేరుగా దాడులు చేసిన తర్వాత వీళ్ళు ఇట్లాగే చేస్తే ఆత్మాహుతి దళాలు అవి వస్తే ఏమైపోతుందో అన్న భయంతో ఏ సమయంలో అయితే ఖతార్లో తమ మీద దాడి జరిగిందో వెను వెంటనే ట్రంప్ గారు నాకు ఫోన్ వచ్చింది అదేదో సినిమాలో రావు గోపాల్లో హలో అని మాట్లాడుతుంటాడు వెంటనే ఎవరితోనో మాట్లాడి ఓ నిర్ణయం తీసుకుంటాడు కాబట్టి ఇక్కడ ఇరాన్ స్పష్టం చేసింది మోదీ చేసినట్టు ఏమని అంటే మేము ఎవరిని అడగలేదు ట్రంప్ చెప్పాడు కాబట్టి మేము ఏం సీజ్ ఫైర్ చేయము అని ఆ తర్వాత దాడులు కూడా చేశారు వాళ్ళు దాడులు చేస్తే ఇజ్రాయెల్ వార్తా సంస్థ ఏం చెప్తుందంటే ఆర్ ది లాస్ట్ స్ట్రైక్స్ అని చెప్తుంది ఇవి చివరివి ఇంకా వాళ్ళు కాసేపట్లో ఆపబోతున్నారు ఆపబోతూ దాడి చేశారు అని నిజంగా దాడి చేశాక ఒక రెండు గంటలకు ఏమో వాళ్ళు వేరు కా ఫర్ ది ప్రజెంట్ ప్రస్తుతానికి మేము కాల్పులు విరమిస్తున్నామని చెప్పారు దీన్ని బట్టి రెండు మూడు మళ్ళీ ట్రంప్ అవే నాటకాలు ఈ సమయంలో మోదీ ప్రస్తావన ఎందుకు వస్తుందంటే మోదీ కనుక భారతదేశం తరఫున గట్టిగా నిలబడి ఇరాన్ మీద దారి ఇవన్నీ మంచివి కాదు అని గట్టిగా ఒక వైఖరి తీసుకొని ఉంటాయి ఉదాహరణకు చైనా రష్యా ఇంకా కొన్ని చిన్న చిన్న దే కొన్ని దేశాలు కూడా అమెరికా పెత్తనం ఇజ్రాయెల్ పెత్తనం మంచిది కాదన్నారు వాళ్ళు తటస్థం అన్నప్పటికీ వాళ్ళ మొగ్గు ఇటే ఉంది కానీ భారతదేశం అబ్సల్యూట్ న్యూట్రాలిటీ ఇద్దరి మధ్యలో అంటే ఇరాన్ మనకు చమురు చమురిచ్చిన హార్మో జలసంధి గుండా మన ముప్పై శాతం సరుకులు వస్తున్న ఇజ్రాయెల్ దెబ్బ వల్ల మనం ఇరాన్కు పూర్తిగా అటువైపు మద్దతు కనీసం ప్రశాంతత కోసం అది కూడా చేయలేకపోయాం సో భారతదేశానికి అదొక కొంతమంది అడిగారు అదే ఉక్రెయిన్ రష్యా మధ్యలో మోదీ తటస్థం కదా ఇరాన్ ఇజ్రాయెల్ విషయంలో ఎందుకు ఎలా ఉండలేదు అంటే అది ఎవరో పోటాడుకుంటున్నారు భారతదేశానికి ఏం సంబంధం లేదు అక్కడ అది సుదూర సుదూరంగా కాబట్టి ఈ విధంగా చూసినప్పుడు పాకిస్తాన్ ఇండియా ఘర్షణ లాగే ట్రంప్ ఇంకో గుణపాఠం చెప్పాడు ఒక బాధ్యత రహితమైన వ్యక్తి చేతిలో భయానకమైన ఆయుధ సంపద ప్రపంచ ఆధిపత్యం పోగుబడి ఉన్నాయి చాలా జాగ్రత్తగా ఉండకపోతే మన స్వతంత్రతను మన దేశం యొక్క ప్రతిపత్తిని సార్వభౌమత్వాన్ని కాపాడుకోకపోతే ఆయన ఎప్పుడెక్కడ ఎవరికి కమిట్ అవుతాడో అన్నీ నేను చూసుకుంటాను అన్ని నేను చెప్పానంటాడో తెలియని ఒక పరిస్థితి కాబట్టి ఇలా మోదీ తిరస్కరించా కూడా అలాగే జరుగుతుంది అది ఇక్కడ చాలా శశిథరూరు ఉన్నాడు కదా మోదీ భక్త ఆయన కాంగ్రెస్లో మోదీ భక్త ఆయన నిన్న హిందువులో వ్యాసం రాశాడు దాంట్లో మోదీని విపరీతంగా పొగియాడు ఒకవైపున బీజేపీలోనే కొంత డ్యామేజ్ లిమిటేషన్ వాళ్ళు ఉంటే శశి శశిథరూర్ మటుకు రాజు పెంచిన రాజుభక్తులాగా మోదీ భలే చేశాడు మోదీ భలే చేశాడని ఆయన పొగుడుతున్నాడు సో కాంగ్రెస్ వాళ్ళకి మళ్ళీ కొంత కోపం వచ్చింది నేను మన దగ్గర కూడా ఎవరో కామెంట్ చేస్తే నేను చూశాను కాంగ్రెస్ పార్టీ అంత ముందు వామపక్షాలు ఎలాగో అనుకోండి ఒక విమర్శ చేసింది మనం ఇరాన్కు మద్దతుగా ఉండుంటే మనకు ఎప్పుడో అనేకసార్లు అనేక సార్లు మనకు వాళ్ళు మద్దతుగా ఉన్నారు మనం మద్దతుగా ఉంటాము మన విశ్వసనీయత స్నేహశీలత చెదరవు అనేదాన్ని మనం మెసేజ్ కన్వే చేయటం చేయలేకపోయాము ఒక అవకాశం చేజారిపోయింది అని అలా అన్నందుకు మళ్ళీ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ అలా ఉంది వీళ్ళ అసలు వీళ్ళకి భారతీయత లేదు ఈ పద్ధతిలో కావాల్సింది ఏంటంటే భారతదేశం శాంతి కాముక దేశంగా ఒక అంతర్జాతీయ ప్రతిష్ట కలిగిన దేశంగా నిలబడాల్సిన అవసరాన్ని ఈ పరిణామము ఇంతకుముందు జరిగిన పాక్ ప్రహసనం కూడా స్పష్టం చేస్తున్నాయి